పిల్లి కుక్క కోతి కరిచినా గీరినా ఏం చెయ్యాలి? సో వ్యాక్సిన్ వేయించుకోవాలా లేదా అనే దాని గురించి ఈ వీడియోలో నేను చెప్తానండి. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో రీసెంట్గా నేను ఒక ప్రాబ్లమ్ని ఫేస్ చేశాను, దానికి సంబంధించే మీతో నేను షేర్ చేసుకున్నాను ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఈ టాపిక్ గురించి తెలిసిన వాళ్ళు హ్యాపీ, పాపం తెలియని వాళ్ళకి హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో షేర్ చేస్తున్నానండి. సో ప్రతిదీ షేర్ చేయాలా అని నెగిటివ్గా అనుకోవద్దు. మీకు తెలియచ్చు, అంటే మీకు తెలియని కొన్ని విషయాలు ఉంటాయి, తెలిసిన విషయాలు కొన్ని ఉంటాయి. అలాగే కొంతమందికి కూడా సేమ్ ఉంటుంది. సో తెలియని వాళ్ళకి నేను చెప్పే విషయం ఒక్కరికి హెల్ప్ అయినా చాలు అన్న ఉద్దేశంతో నేను షేర్ చేస్తున్నాను. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా అందుతుంది. Okay, so let's welcome back to our channel Pavani Riches. So నేనైతే రీసెంట్గా మా ఇంటి దగ్గరే బయటకు వెళ్ళి వచ్చినప్పుడు చూసుకోకుండా వాషింగ్ మిషన్ పక్కన ఒక చిన్న పిల్లి అనేది ఉందన్నమాట. అది రోజు ఇంటి చుట్టూనే తిరుగుతుంది. సో నాకు ఆ చీకట్లో అది కనబడలేదు. ఇంకా వెంటనే అది కంగారు పడిపోయి బ్యాక్కి వెళ్ళే దారి లేక అది కంగారు పడిపోయి స్పీడ్గా వచ్చేపాటికి నా కాలు మీద దాని గోరు అనేది గీరుకుందనమాట. సో రెండు ఘాట్లు అయితే పడినాయి, చాలా చిన్నగా ఉన్నాయి కానీ బాగా బాగా పెయిన్ అనేది వచ్చింది, బాగా మంట పుట్టేసింది అనమాట. కొంచెం లైట్గా బ్లడ్ కూడా వచ్చింది. సో నేను ఎందుకో neglect చేశాను. మళ్ళీ తర్వాత కాసేపు అయిన తర్వాత అప్పటికి సెప్టెంబర్ 2 అనమాట. ఆ రోజు అమావాస్య, నైట్ అయిపోయింది, 10, 10:30 అలా అయిపోతుంది. సో అప్పుడు ఇలా జరిగేపాటికి నాకు ఎందుకో అనిపించింది, నాకు ఒక ఇన్సిడెంట్ గుర్తొచ్చింది అనమాట. ఇంతకుముందు ఇన్స్టాగ్రామ్లో చదివా నేను, ఒక అమ్మాయికి బాగా దెబ్బ తగిలి కాలు మీద వాళ్ళ ఇంట్లో పెంచుకునే కుక్క ఉంటుంది కదా, ఆ కుక్క దాని మీద బాగా నాకుతూ ఉండేదన్నమాట. అలా నాకుతూ ఉన్నప్పుడు తను పెద్ద పట్టించుకోలే, ఏం కాదులని వదిలేసింది. అది కాస్త ఏంటంటే బాగా సీరియస్ అయ్యి ఆ అమ్మాయికి ఏకంగా కాలు కూడా తీసడం జరిగింది. సో అది నేను చదివాను. ఎందుకంటే ఒక కుక్క అంటే అక్కడ ఏదైనా దెబ్బ తగిలిన చోట నాకినా ఆ స్మెల్ అదేదైతే ఉందో దానికి ఆ దెబ్బ మీద బ్యాక్టీరియా అనేది ఒకటి ఏర్పడుతుందంట. దానివల్ల కూడా ఇన్ఫెక్షన్స్ అయ్యి ఏకంగా కాలు తీసేసే అంత పరిస్థితి వచ్చిందని చదివాను. నిజంగా ఇలాంటివి ఉంటాయా అనిపించింది. బట్ అది మన వరకు వస్తే కానీ తెలీదు. ఎందుకో నాకు చదివింది బాగా గుర్తొచ్చింది ఆ ఇన్ఫర్మేషను. ఇంకా వెంటనే మా ఫ్యామిలీ డాక్టర్కి కాల్ చేశాను, ఇలా అయింది, ఫోటో పెట్టమంటారా అంటే ఫోటో అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, అర్జెంటుగా ఇమీడియట్గా వెంటనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్ ఉంటుంది కదా, రేబీస్ వ్యాక్సిన్, అది చేయించుకో, వాళ్ళు చెప్తారు ఎప్పుడెప్పుడు రావాలి, ఎన్నిసార్లు వేయించుకోవాలి, 4 డోసులు ఏమో ఉంటాయి, వెళ్ళి వేయించేసుకో అన్నారు. సో మా వారేమో జస్ట్ గోరుతో గీరటమే కదా, కొరికితే I mean కరిస్తే కానీ కొరికినా సరే కానీ అది ఇన్ఫెక్షన్ అవుతుంది కదా, అప్పుడు ప్రాబ్లం అవుతుంది కదా, గోరుతో గీరితో ఏముంది అన్నారు. గోరుతో గీరినా నాకినా, మీకేమన్నా దెబ్బ తగిలి దాని మీద నాకినా కరిచినా కంపల్సరీ వెళ్ళాల్సిందే, అస్సలు మీరు neglect చేయొద్దు, ఎలాగైనా సరే మీరు వెళ్ళి వేయించేసుకొని అసలు neglect చేయొద్దు అన్నారు. ఇంకా ఇమీడియట్గా వెళ్ళిపోదామని చెప్పి స్టార్ట్ అయ్యామన్నమాట. స్టార్ట్ అయితే మళ్ళీ సరే ఇంకొకరు ఒపీనియన్ తీసుకుందాంలే అని. సో ఫస్ట్ నుంచి నేను అంతే, ఏదైనా ఒక పని చేయాలి అంటే కనీసం ఇద్దరు ముగ్గురు ఒపీనియన్ పక్కా తీసుకుంటాను. సో తీసుకొని అది స్టార్ట్ చేస్తానన్నమాట. అలాగే ఇంకొక డాక్టర్కి చేస్తేనేమో అవసరం లేదు, గోరులో ఏమంతా ఉంటుందండి, కరిస్తేనే ప్రాబ్లము, అవసరం లేదన్నారు. సరే ఒకళ్ళు ఎస్ అన్నారు, ఒకళ్ళు నో అన్నారు. థర్డ్ పర్సన్ కూడా ఇంకో <laughs> తీసుకుందాం అని చెప్పి మూడో డాక్టర్కి ఫోన్ చేశాను. మూడో డాక్టర్కి ఫోన్ చేస్తే ఆయన అన్నారు, లేదు మేడం కంపల్సరీ చేయించుకోవాలి, ఎందుకంటే గోరులో కూడా తెలియకుండా ఆ డస్టీ కానీ ఏదైనా బ్యాక్టీరియా కానీ అది ఉన్నా కూడా మన బాడీలోకి వచ్చే అవకాశం ఉంటుంది. సో don't neglect, మీరు ఇమీడియట్గా వెళ్ళండి అని చెప్పారు. ఇంకా అస్సలు ఆలోచించలేదు, ఇంకా వెళ్ళిపోయామన్నమాట. విజయవాడలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి చూపిస్తే వాళ్ళు మన ఆధార్ కార్డ్ నెంబరు అవన్నీ రాసుకొని, సో ఎంతసేపు అయింది ఏంటి ఇలా డీటెయిల్స్ అన్నీ అడిగి అప్పుడు ఇంజెక్షన్ అనేది చేశారనమాట. సో అది చాలా పెయిన్ వచ్చింది. రేబీస్ వ్యాక్సిన్ అనేది 4 సార్లు చేశారండి. ఆ రోజు ఒకసారి, మళ్ళీ September 3rd, September 5th, September 9, మళ్ళీ September 30th, ఇలాగా 4 times 4 vaccines dosages ఇవ్వాలని చెప్పారు. సో చేశారనమాట. కానీ అది చేసినప్పుడు ఆ నెక్స్ట్ డే చాలా విపరీతమైన బాడీ పెయిన్స్ ఉంటాయి, చాలా నీరసంగా, చాలా ఇరిటేషన్గా ఉంటుందన్నమాట. సో మనదంటే కొంచెం మంచి స్ట్రాంగ్ బాడీ కాబట్టి తట్టుకున్నాం, ఇంకా సెన్సిటివ్ బాడీ అయితే అసలు తట్టుకోవడం చాలా కష్టం అనమాట. అంత పెయిన్ వచ్చింది. ఫస్ట్ డోస్లో అయితే 2 టైమ్స్ చేస్తారండి. టీటీ ఒకటి, వ్యాక్సిన్ చాలా తక్కువ పర్సెంట్ ఉంటుందంట డోసు, అది ఇస్తారంట. ఇంకా సెకండ్, థర్డ్, ఫోర్త్ కామన్గా డోస్ అనేది ఎక్కువే ఉంటుంది, అది ఇచ్చారు. సో కాబట్టి మీరు కూడా అస్సలు neglect చేయొద్దండి. చాలామంది ఏంటంటే సగం నాలెడ్జ్తో చెప్తారు, సగం మంది ఏంటంటే చేయించుకోవాలి ఎక్కువగా తెలిసినట్టు మాట్లాడతారు. బట్ ఏదైనా ఇలాంటి విషయాల్లో మాత్రం neglect చేయొద్దు. ఎందుకంటే ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనం దాన్ని ఏమైద్దిలే అని వదిలేస్తే రేపటి రోజున అదే చాలా పెద్దదై కూర్చుంటుంది అనమాట. సో అప్పుడు మనం చాలా ఎందుకు neglect చేశామా అని చెప్పి చాలా బాధపడాల్సి వస్తుంది. సో మీలో ఎవరన్నా ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. సో నేనైతే అసలు neglect చేయలేదండి, చాలా కేర్ తీసుకున్నాను.
సో, అక్కడైతే ఇంకా మళ్ళీ ప్రాబ్లమ్ అయితే ఏమి రాలే. అదే సెప్టిక్ అవ్వడం గానీ అట్లా అయితే ఏం అవ్వలేదు. చాలా చిన్నగా గీరుకుందనమాట. సో, మీకైనా అంతే కోతి, పిల్లి, కుక్క ఇలా గోరుతో గీరినా, కరిచినా ఇమ్మీడియేట్‌గా యాక్షన్ తీసుకొని హాస్పిటల్‌కి వెళ్ళి వ్యాక్సిన్ అనేది వేయించుకోండి. సో, మన ఇండియాలో చాలామంది మంత్లీయా నెలకి, సంవత్సరానికి ఎన్నో వేల మంది ఈ వ్యాక్సిన్ ఈ వైరస్‌తో చనిపోతున్నారని చెప్పి హాస్పిటల్‌లో చదివాను. అమ్మ బాబోయ్! ఇలా గూడా ఉంటాయా? ఇలా కూడా ఇదవుతారా జనాలు అనిపిచ్చింది. సో, అసలు నెగ్లెక్ట్ చేయొద్దు. ముఖ్యంగా వాళ్ళేంటంటే నెగ్లెక్ట్ చేయడం వల్ల అలా జరుగుతుందని చెప్పి అక్కడ అదంతా చదివాను హాస్పిటల్‌లో. సో, టేక్ కేర్ అండి. మీరు కూడా ఇలాంటి విషయాలు అసలు నెగ్లెక్ట్ చేయొద్దు. పొరపాటున కూడా ఎవరి మాటలు వినొద్దు. మీరు డైరెక్ట్ హాస్పిటల్‌కెళ్ళిపోయి మంచిగా వ్యాక్సిన్ అనేది వేయించుకోండి. సో, ఇలా జరుగుతూ ఉంటాయన్నమాట. మనం జాగ్రత్తగా ఉండడం మన బాధ్యత. ఎందుకంటే this is our body. ఇది దేవుడు మనకిచ్చింది. మనం దీన్ని ఎంత చక్కగా, ఎంత బాగా చూసుకుంటామో మనకంత మంచిది. సో, ఎవరి గురించి మనం పట్టించుకోకూడదు. సో, ఇది మన ఓన్ కాబట్టి మనకి నచ్చినట్టు మనం మన హ్యాపీ, మన కేర్, మన సెల్ఫ్ అనేది మనం చూసుకోవాలి. అది. ఓకేనా అండి? సో, నేనైతే నెగ్లెక్ట్ చేయలేదు. మంచిగా వ్యాక్సిన్ అనేది కంటిన్యూగా తీసుకున్నాను. సో, మీరు కూడా అట్లాగే ఫాలో అవ్వండి. So, this is small థింగే. బట్ ఏంటంటే ఈ ఇన్సిడెంట్ మళ్ళీ ఇంకెవరికైనా జరిగినా హెల్ప్ అవుతుందన్న ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. ఓకే. అంతకు మించి ఏమీ లేదు. సో, వీడియో అయితే ఇదండి. మీకు నచ్చింది, ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా క్లిక్ చేసేయండి. Okay. Thank you so much for watching. Bye bye. See you.